అనిల్ కుమార్ యాదవ్ ను పోలీసులు అరెస్టు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనిల్ పై ఒక పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, అక్రమ పేలుడు పదార్థాల కేసులు నమోదు చేశారు. మరో పోలీస్ స్టేషన్లో మనీ లాండరింగ్, అక్రమ మైన్స్ రవాణా లాంటి కేసులు నమోదయ్యాయి. అనిల్ కుమార్ యాదవ్ ను వైసీపీ అధినేత జగన్ కు కనిపించకుండా పోలీసులు వ్యూహరచన చేస్తున్నట్టు తెలుస్తోంది. దీనికోసం పోలీస్ తనదైన శైలిలో పావులు కదుపుతున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అరెస్టుకు రంగం సిద్ధమైంది. అనిల్ కుమార్ యాదవ్ అసలు జగన్నే కలవకుండా వ్యూహరచన చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవల కాలంలో అనిల్ కుమార్ యాదవ్ పై పొదలకూరు మండలంలోని రుస్తుం మైన్స్ వ్యవహారంలో కేసు నమోదు చేశారు. అనిల్ కుమార్ యాదవ్ అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి నుంచి పోలీసులు కన్ఫెషన్ స్టేట్మెంట్ నమోదు చేసి తద్వారా అనిల్ కుమార్ యాదవ్ పై నాన్ బెయిలబుల్ సెక్షన్లతో కేసు నమోదు చేసినట్టు సమాచారం. పొదలకూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని వరదాపురంలోని రుస్తుం మైన్స్ లో అనిల్ కుమార్ యాదవ్ పై ఎస్సీ ఎస్టీ అక్రమ జిలటిన్ స్టిక్స్ పెట్టారన్న కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు విచ్చేస్తున్న సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ జగన్ను కలుసుకునే అవకాశం లేకుండా ఇప్పటికే వ్యూహరచన పూర్తయినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే అనిల్ కుమార్ యాదవ్ అరెస్టుకు సిద్ధపడి నెల్లూరుకు వచ్చేస్తున్నట్టు సమాచారం. అయితే అనిల్ కుమార్ యాదవ్ పై నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదు కావడంతో ఎలాంటి నోటీసులు లేకుండా పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉంది. ఈ కేసులతో పాటు సైదాపురం మండలంలో అక్రమ మైనింగ్ చేశారని, దీంతో పాటు మనీ లాండరింగ్కు పాల్పడ్డారని కొన్ని కేసులు పోలీసులు రహస్యంగా నమోదు చేసినట్టు తెలుస్తోంది. అనిల్ కుమార్ యాదవ్ పోలీసు విచారణకు హాజరు అయినా కాకపోయినా జగన్ పర్యటనకు ఎట్టి పరిస్థితుల్లో హాజరయ్యే అవకాశం ఉన్నందున అనిల్ అరెస్టుకు పోలీసులు సిద్ధమైనట్లు సమాచారం.